కాదు దట్ వాజ్ ద ఫస్ట్ టైం అండ్ మేబీ ఇట్ ఇస్ ఫస్ట్ టైం ఈవెన్ టుడే వేర్ ద మెయిన్ క్యారెక్టర్ ప్రొటాగనిస్ క్యారెక్టర్ శివ ఒక టెన్షన్తో పరిగెడుతున్నాడు ఇప్పుడు హీరోలు టెన్షన్ చూపించడం అనేది మర్చిపోయారు ఇట్ డజన్ హ్యాపన్ అని ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ షాట్లోనే స్లో మోషన్లో మొత్తం బద్దలు కొట్టే మ్యూజిక్తో వచ్చినప్పుడు ఏమైనా చేసేస్తాను అని ఒక టైటిల్ సాంగ్ పెట్టేసి హీరో అవనేవరు ముందే హీరో వచ్చేస్తాడు బికాస్ ఆఫ్ దట్ యూ డోంట్ గెట్ ఎంగేజ్ ఇన్ ద స్టోరీ ఇక్కడ నాగార్జున ఎక్స్ప్రెషన్ అంత రియలిస్టిక్ ఒక అంటే ఒక ఐదారు వస్తే పారిపోయి ఆ పాపం కాపాడటానికి ఈ లుక్స్ లైక్ ఎ నార్మల్ హ్యూమన్ బీయింగ్ బికాస్ ఆఫ్ దట్ ద హీరోయిజం ఎలివేట్ అవుతుంది దట్ వేర్ వెర్ యాక్చువల్ ఫండమెంటల్ ఇష్యూస్ అది అనేది మీరు మర్చిపోయారు కాబట్టి ఇప్పుడు కూడా ఎవరు చేయట్లేదు కాబట్టి అగైన్ ఫెల్ ద ఫ్రెష్నెస్ అవుతారు This is Prakash from Gultin. Hi, hi. hi. Uh, so, first of all, it looks great. Uh, the restoration looks uh, great or fantastic. Looks great and fantastic both. Okay, thank <laughs> you. <laughs> so, uh, uh, what do you think is one unique point you have to point out that made uh, Shivat trendsetter, an old film? Uh, at that time in life, at uh, that point in time, it was the uh, Right time, right place. Everything cinema needed change. అండ్ న్యూ మ్యావరిక్ కేమ్ ఇన్ టు టౌన్ అండ్ దట్ ఈస్ రామ్ గోపాల్ వర్మ విత్ చేంజ్ అండ్ విత్ అ స్ట్రాంగ్ కన్విక్షన్ స్ట్రాంగ్ కన్విక్షన్ సినిమాలు ఇట్లా తీయచ్చు అండ్ స్ట్రాంగ్ కన్విక్షన్ ఆఫ్ సౌండ్ విజువల్స్ అండ్ దిస్ మైట్ బీ అ వెరీ డిప్లొమాటిక్ ఆన్సర్ అన్నీ సారీ అన్ని సినిమాలకి ఇది కుదరదు సంథింగ్ హ్యాపెండ్ టు ఆల్ ఆఫ్ అస్ ఏదో పూనకం పుట్టుకున్నట్టు పట్టుకున్నట్టు అందరికీ నాట్ జస్ట్ రామ్ గోపాల్ వర్మ ఆర్ మీ ది రెస్ట్ ఆఫ్ ద క్రూ ఐఎమ్ అది చాలాసార్లు నేను ఆలోచించుకుని తర్వాత ఆలోచించుకుని వై ఇట్ బికెమ్ అ కల్ట్ ఫిల్మ్ బట్ సంథింగ్ సంథింగ్ గ్రేట్ సంథింగ్ మ్యాజికల్ హ్యాపెండ్ అట్ దట్ టైం సార్ ఇందులో ఒక డైలాగ్ ఉంది నాగార్జున గారు ఇక్కడ యా ఇందులో ఒక డైలాగ్ ఉంది పెళ్ళెప్పుడు నన్ను చేసుకోమని కాదు అమలగారి డైలాగ్ ఇది గుర్తులేదు సో థర్టీ సిక్స్ ఇయర్స్ తర్వాత చూస్తున్నప్పుడు మీకేమనిపించింది గుర్తులేదు నో నో వెరీ వెరీ నో స్ట్రాటజిక్ ఐ సినిమా చూసిన గానే అమల ఊళ్ళో లేదు యాక్చువల్లీ అవుట్ ఆఫ్ ద కంట్రీ ఐ సింప్లీ పుట్ అ మెసేజ్ మై ఐస్ ఆఫ్ యూ అండ్ అలాగే సార్ మొన్న బిగ్ బాస్లో మీ ఇద్దరు కలిసి డాన్స్ చేశారు కదా బిగ్ బాస్ ఎస్ ఎస్ యా సో మళ్ళా ఆ సినిమా తాలూకు ఏమన్నా మెమరీస్ అంటే నన్ను రాము అప్పుడు యాక్చువల్ ఒరిజినల్ ఫిలిమ్లో డాన్స్ చేయనివ్వలేదు ఇలానే డాన్స్ చేద్దామని సో ఆ పాటకి డాన్స్ చేశాను ఫెంటాస్టిక్ మెమరీస్ సినిమా చూస్తున్నంత సేపు నాట్ జస్ట్ లెట్స్ నాట్ జస్ట్ టాక్ అబౌట్ బౌత్ అమ్లా అండ్ మై సెల్ఫ్ బట్ మెమరీస్ ఆఫ్ కీస్ హై స్కూల్ మెమరీస్ ఆఫ్ సో మెనీ ఇట్ వాజ్ జస్ట్ గుడ్ టైమ్స్ ఎవ్రీ ఎవ్రీ సెకండ్ ఎవ్రీ ఆర్ ఎవ్రీ డే ఆఫ్ శివా షూటింగ్ కానీ ఆర్ కాన్వర్జేషన్స్ కానీ ఇట్ వాస్ జస్ట్ ఫెంటాస్టిక్ మెమరీస్ జనరలీ బట్ ఈ సినిమా చూస్తున్నప్పుడు అన్ని గుర్తుకొచ్చేసాయి యూ ఏ అని సో హౌ డూ సీ ఏ డెవలపింగ్ ఇన్ టు క్రియేటివ్ థింగ్ ఆల్సో ఇన్ ఫ్యూచర్ ఐ మీన్ నాగార్జున గారు థర్టీ సిక్స్ ఇయర్స్ బ్యాక్ ఈ సినిమా చూసిన వెంటనే నాగేశ్వర గారు ఏమన్నారు ఫాదర్ నాగేశ్వరరావు గారు ఏమన్నారు సినిమా చూడగానే ఫస్ట్ నాన్నగారు సినిమా చూసినగానే కన్నా ద నెక్స్ట్ డే నాట్ ది నెక్స్ట్ డే ఒక రెండు రోజుల తర్వాత నేను ఐ మీన్ ఐ ఎంత క్లియర్గా నాకు అప్పటికి స్టిల్ లాట్ ఆఫ్ టాక్ వాజ్ కమింగ్ కామెడీ లేదు ఇది లేదు అది లేదు సినిమాలో ఎంటర్టైన్మెంటు ఆడవాళ్ళకి నచ్చదు రకరకాల టాక్స్ వస్తూనే ఉన్నాయి సినిమా బాగున్న సో ఆ టైంలో నాకు మీకు పంజాగుట్ట తర్వాత దాటిన తర్వాత గ్రేవీ యాడ్ చూడండి అక్కడ ఉందండి ఆయన నాన్నగారిని ఆయనే కారు తోలుతున్నారు నేను పక్కన కూర్చున్నాను కూర్చున్నప్పుడు సినిమా చాలా పెద్ద హిట్ రా చాలా బాగా చేశావు ఇది ఎక్కడికి వెళ్ళి ఆగుతుందో నాకే తెలీదు అని అన్నారు ఇప్పుడు సినిమా తీస్తే ఇప్పుడు మళ్ళీ శివా తీస్తే ఎవరిని బెట్టి తీస్తావు శివా ఇస్ మేడ్ ఫర్ ఓన్లీ వన్ అండ్ ఓన్లీ నాగార్జున ఇప్పుడు ఎన్ని అంటే ఇప్పుడు కాదు ఇంకో థర్టీ సిక్స్ ఐఏస్ అయినా ఇంకెవర నేను కాకుండా ఎవరన్నా చేసినా కూడా ఐ కాంట్ ఇన్ గారు అంటే సీక్వెల్ తీస్తే ఎవరిని తీస్తారు నాగచైతన్య ఉన్నాడు అఖిల్ ఉన్నాడు నో

ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఇయర్స్ కాంటాక్ట్ ఎయిట్ ఫైవ్ వన్